ఈ గ్లాస్ గీడవలు పెట్టి పాడైంది. ఈ చలి పాడగాను, ఈ చలి కక్కిరాలుగా, ఈ చలి ఎన్నడు పోతుందో ఏమో. గీ చీకట్ల గిట్ట వాళ్ళు అత్తళ్ళు. ఓ నావ్వా, ఎవరిల్లు సప్పుడు చేయకుండా సప్పుడేక పోతారు, ముఖం కనిపించకుండా గడ్డడ్డం పెట్టుకొని పోతాళ్ళు. ఏయ్ ఎవరుల్లా, ఎవరు మీరు? ఆకలి కానీ సప్పుడు చేస్తలేరు. ఏయ్ ఎవరు మీరు? చెవులకు చెదలు పట్టిందేంది?
గట్టి వర్రకే, నేను గంగజల్లను.
నువ్వా? నీకేం పుట్టిందే సప్పుడు చేయ, మళ్ళీ ముఖం కనిపించకుండా గడ్డడ్డం పెట్టుకుంటావు. అయినా ఎప్పుడు లేని గింత పొద్దుగల గడ్డెటు వేనవే?
అది
చెంబట్కనానే?
హే చికాదు, గడ్ల గడ్డి కుప్ప కాడికి.
అవ్వా, గింత పొద్దుగల మళ్ళీ ఎవరిని కలిసినవే?
ఎగురుతంత కర్రలామిడి, నేనేదో గడ్డి కోసం పోతే గట్లంటావేందే?
ఓ గడ్డికా? గా గడ్డెందుకే?
తినబుద్దాయి.
తింటానికా?
మరి లేకపోతే chalikalam పొద్దు పొద్దున గడ్డి తెచ్చి ఏం చేస్తారే?
ఓ మంట కాగటానికా?
మరి లేకపోతే కళ్ళమే సాడికిడికి బొరుతా అనుకున్నావానే?
ఏ ఆగాగే, నాకు కూడా బగ్గ చలి పెడతా, నేను కూడా అంగత్తా.
అత్తెరా.
పందిరకుండా మా అమ్మ గులుగుతుంది. ఒక్క 2 నిమిషాలు ఆగు, దబ్బ దబ్బ ఆటో ముట్ట ఆకులు చెత్త.
సరే.
గీకురా గీకు, నీ గీకుడుకున్నా నువ్వు గీకే వరకు సలివీకే తట్టే ఉందిరా.
ఆగు. మెత్తగా.
పెట్టు, మంచిగా పెట్టు, తొందర పెట్టు.
ఆగు. ఇక నాకు పెడతారా సరే.
అయ్యో నీకేంది పడసోనివి, నాకున్నది కట్టం.
బా బా, ఎచ్చగా తాకిన వాళ్ళు ఎట్టున అవుతుంది.
అబ్బో ఇంకొంచెం గడ్డేదిరా, గింత గడ్డే తెచ్చినావు.
ఆడ ఉన్నది అప్పకండనంత అని నువ్వు తెత్త అయిపోగా మరి.
నాగర గడ్డ ఎక్కడిదిరా?
పెట్టిర్రా?
దా చిన్ని, దా. chinni గింత పొద్దుగాలే లేస్తావా chinni నువ్వు?
లేతా.
నీకెట్లా కనబడ్డదిరా తొందరనే వచ్చినావు?
మా కిటికీలకెళ్ళి చూసిన.
అబ్బో పుల్ల.
ఓ చిన్నదిగా
అయ్యో గోత కట్టి ఓ పుల్ల.
అయ్యో మెల్లగా రా పిల్లగాళ్ళు.
నువ్వు కూడా వచ్చినావా? చలికి చేస్తుంది ఇంత పొద్దున ఎట్లా లేచినావే?
ఇంకా పొద్దున్నే లేచి పని చేస్తాను.
అనుకున్న రోగపోతుంది ఇది. ఈ పొల్ల అయితే chalikalam పుట్టిందిర్రా, అందుకే చలి చలి అంటది.
ఎండాకాలం పుట్టిన వాళ్ళకు ఉడకపోతుందా బావా? బొత్తి ఎట్టున మాట్లాడు.
మళ్ళీ గంత అధ్వానం అనే ముసలోళ్ళకంటే అధ్వానం. ఈ chinni నాయం చూడు గింత పొద్దున వచ్చింది.
నేను ఇంకా దీన్ని అంటే పెడతా.
ఏ chinni కాలుతో chinni బా
బాబా బాబా పానం లేచి వచ్చినట్టయిందిరా.
chalikalamlo ఈ వెచ్చదానానికి లచ్చలు ఇచ్చిన తప్పులేదు.
లచ్చలు దగ్గర ఉన్నాయి లచ్చలు
నువ్వు కానీ అంటాను. అరే మా గడ్డకు పుక్కిడికి వచ్చింది ఏంది పుల్ల కట్టబడి తెచ్చింది.
ఉన్న కాడికి అంత అయితే మళ్ళీ ఎవడు తెస్తాడు అనుకుంటాను.
తెచ్చినావు కానీ కట్ట.
నీ చేతిలో అయితే వీడి.
బాగా నెరిగిల్లు కానీ నీ అవ్వ రోజు రోజు నీ పెంట తీసిన ఈ పంత పోతుంది. అబ్బా నడుము నొయ్యబట్టే ఈ ఎరిగేదా పెంట మీద ఎరుగుతా అయిపోగా నాకు తీసేది తప్పేది. చెరువులే అగో ఈ బర్రెకాడి పెండ మళ్ళీ వెళ్ళేసుకుపోయారు రా. మీ చేతులకు జట్టాలు పుట్ట, మీ ఈపుల గజ్జి పుట్ట, మీ పెయి గోమార్లు పట్ట, మీరు నడవకుండా గుర్రమూతులు పుట్ట.
అయ్యో రాజకీయమైంది ఏ రిలేషన్ లెక్క గట్లాడతాడు.
బంగారం అసలు పెండ ఎత్తుకపోయారు గారా. అరే పిడిగడంత గడ్డేరు కానీ పెండ మాత్రం కొంచెం పోతారా?
ఈ రాజేంది మన ఆడోళ్ళ కంటే అధ్వానం తిడతాండు కా మామ.
నేను ఆడదానా?
అయ్యో సారీ కానే సాతిక.
నీ అవ్వ తీసి తీసి నాకు రోజు నడుమంతా నొత్తుంది. నేను జమ వేసుకుంటాను మంచిగా నడుమునోయం కంటే మళ్ళా మా పెండ దేంగా నాకు కంట వాడాలి బిడ్డ, మిమ్మల్ని పెంటలో గుచ్చుతా.
వీడు భలే ఉన్నాడు.
అమ్మతో అరే మంట పెట్టి లారా. అరే గడ్డేరా గడ్డేరా చలి బాగా పెడతాను పెట్టరా.
కనబడతలేదేంది? అరే తట్టడి పెంట కోసం గంత తిడతావేందిరా?
అరే పెండ విలువ నీకేం తెలుసురా, ట్రాక్టర్ డబ్బాకి ఎంత తెలుసా?
అవునామా?
5500.
నిజమేరా, బాగానే ఉంటుంది.
పని తీరిందా రాజు?
ఇంకెక్కడ సాతిక ఎక్కడ పని అక్కనుంది. పెండకాలు తీయాలి, బర్లం కడగాలి, బర్ల కుడిది పెట్టాలి, మళ్ళీ గడ్డేయాలి, పాలు పిండాలి, ఆ పిండిన పాలను తీసుకుపోయి కేంద్రం కడవోసి రావాలి.
ల
రాజు 5 రూపాయల పాలు పోయి.
2 రూపాయల పాలు పోయాలా?
5 రూపాయలు.
5 రూపాయలయా? ఇంకా దీన్ని నీళ్ళు అనగలపాలి, నీకు సిక్కడి పాలు పోయమంటావా? ఇంకా 5 రూపాయలే పోనాడు. 5 రూపాయల పాలు పోయాలి పొద్దున పొద్దున ఎదురాయను. ఏ పోరా, లే లే లే, నేను నీళ్ళు కొట్టుకోలేదు. లే, నన్ను నాగం చేసింది. చాలు పట్టలే, చాలు చాలు. అమ్మా ఇగో లక్ష్మణ్ అన్న పాలు తీసుకొచ్చిన. ఇక
ఇలా మొత్తం నీళ్ళే ఉన్నాయి కదా తమ్ముడు.
నీళ్ళు ఉన్నాయా?
ఇదేంది ఇలా పాలు పోసుడు మర్చిపోయినా ఏంది?
అన్న మా వాళ్ళు డబ్బులు కాడికి నీళ్ళు వారమైనట్టున్నారు, ఒక్క 5 నిమిషాలు. సరే అమ్మతోనే.
ఇంకా దొకలేమి పోసి ఎన్ని రోజులు అవుతుంది?
నెల 15 అవుతుంది.
ఓ నావా, మరి మా మామూలు ఎప్పుడు దొక్కుతారో ఇవ్వాలి అవి ఈ అడ్లోలి
ఏం చేసుడు తిరుపతి
ఇయ్యనా? కాదు ఇప్పుడు అటు వస్తారా ఇవి జోకి? గదే మరి పోయినసారి అయితే టక్కనే దొకిలే అన్న.
అవును, ఈసారి బాగా లేట్
బాగా లేట్ చేసిండ్రు. వీళ్ళు కొంటలేరా అని వాళ్ళండు, వాళ్ళు తీసుకుంటలేరా అని వీళ్ళండు. ఎప్పుడు లేనిది ఏందే ఈ ramayanam నాకు అర్థమవుతలేదు.
రావణం అంటే గుర్తొచ్చింది, మనలో రావణ వస్తారు కదా తమ్ముడు.
మనలో ramayanam?
అవును.
ఎక్కడ?
బడికాడ.
ఏ?
అబ్బా నాకేదిరా సాపా
మస్తు తయారయ్యలు.
లచ్చరావు ఏ చెవులు పోతారా పానమంటే కొత్త కాదా? నాకేడ భయం.
అతని భార్య నాకు సీత అతి శృంగారం కలది. మన లంకకు తప్పకుండా దేవనన్నయ్య.
ఈ వేషంలో పోతే సీత అపహరించకపోవు కాక జంగమదారు వేషం వేసిపోయేదని. నీవు భిక్షం పెడితే నేను పోయేదని. బలమని సుశీల.
చిన్న ఇద్దరం ఊదద్దు, చెవిటలం అవుతాం.
అయితే నేను వస్తా.
ఊదు.
నేను ఊరే వరకు తెల్లారుతుంది రాజు, నువ్వు ఊదు.
ఆగు, నేను ఊతాగు.
వెనుక పెయ్యి గడ్డ కడుతుంది.
అబ్బా
బా, ఈ chalikalam పోయేదాకా ఈ మంట కంచె లేవద్దురా దేవుడా.
లేవద్దు, లేవద్దంటే ఒక ఎకరం గడ్డి కావాలి.
అంటే రోజులే అదే ఉంది.
రోజు లేసి మా చదువుకోలే. మీది ఎప్పుడు కొంటారా పొలం?
ఎల్లుండి.
ఎల్లుండా? అప్పుడు బొచ్చాడు గడ్డి జామ అయితే ఇక డైరెక్ట్ ఈయనే పెట్టువానాలి కుప్ప కార్రా.
ఇంకేంది పొలం మొత్తం.
బాబా బాబా బాబా, ఏ చలి పెడతాంద్రా. అరే ramayanam కాడికి అత్తరా రయ్యల్లటి కాకరు.
ఏ పోడేమో ఖచ్చితంగా ఓడే ఏమో అనుకున్నాం కానీ మన ఊరు ఏమన్నా ఎత్తాలా ramayanam?
నాకు తెలిసిన కొద్దీ కూడా బుద్ధావుడు.
మంచిగా వేసారు.
నాకైతే ramayanam వేయబుద్ది అయిందిరా.
అవునరా, నాకు కూడా ఏ బుద్ధి అయిందిరా ramayanam.
అవును పెద్ద బాపు, నాకు కూడా బుద్ధి అయింది. మరి మనం కూడా ramayanam వేద్దామా రా?
వేద్దామారా?
అరే పోడా వేద్దామారా?
వేద్దామా sri?
ఏదో అన్న.
వేద్దాం బావా.
చూద్దాం.
మా బావకైతే ఏం సాత కదా.
అనంగానే అయిపోద్దానే, మీతోనే అవుతుందా?
మాతోనెందుకు కాదురా, నేనైతే ఒక్క లొట్టి తాగిందంటే చేతులు పట్టుకోకుండా తాటి చెట్టు ఎక్కుతా తెలుసా?
మా ఎక్కుతామా అయినా నీదేం పోతుంది, పుస్తకానికి అటు ఇటు అయింది అనుకో, పురాణాన్ని ఖరాబ్ చేసి జనాలు చీపురు మర్రేసి కొడతారు. natakam అంటే మాటలా? కావాలి కావాలి మంట కావాలి ఫస్ట్.
ఏ రావణ పాత్ర సూపర్ ఎత్తారా, నీకేం తెలుసు?
చాలు ఇక బాగా వేయకుంది, చాలు తెల్లారింది.
చాలు చాలు, ముఖాలు మొత్తం కాలినట్టయితేనే.
ఏ మామ కోడి పుంజులు ఎత్తానాయి.
ఏ మస్తు లెత్తన్నాయి.
ఏ అమ్మ భలే ఎత్తానుగా.
గడ్డ
జోడులు జోగత్తాయి.
మొత్తడు.
కొరికిన ఇదే అలవాటే. పోనీ అని ప్యాంట్లు వేసుకోమంటే సిగరెట్లు కూడా తాగుతా.
ఏ మామ అది గడ్డేనా, ఏమైతే తాగితే?
ఏమైతుందట?
ఈ గడ్డే ఎక్కడికో పోతుంది.
ఇలా గడ్డి తాగబుద్ధి అయితే రేపు బీడి తాగబుద్ధి అయింది, అప్పుడు మీ అయ్యవని డిమికల్ అంటారు. ఇంకా పాలాలేం చేస్తావు పెద్ద బాపు?
ఈ ఛాయలు వేసుకొని తింటే కమ్మగుంటే. నా చిన్నప్పటి నుండి అంతే నేను.
అయితే మన నేను ఇంకేసుకుంటా.
అబ్బా మాకిస్తే ఏమైతుందో
పొల పెద్దది ఉన్నట్టుంది. ఆగే పొల్ల.
నీ బండకు అగ్గి తగులుతుంది.
ఏరకు అంటే
చూడు రెడీ మొత్తం కాలుతుంది చూడు.
అదాడు బా. మా జంగలేవి కాదు కాదు చెట్లేవి మరి.
అరే దొరుకుతలేదేంద్రా? అరే
అయ్యో ఇప్పుడు చూడు, chinni మీద పడితే నాకైతే తెలియదు.
గిన్నె ఎత్తిగారా కనబడతలే, బండకు అగ్గి తగిలితే. దొరికిందిరా. మస్తు వేడైంది కావచ్చు.
పిసానా అంత మంటలు బండలు ఎందుకు వేసినావు? అవలన్నా దొక్కితే
నేను ఒక్కనే వేసిన, వీళ్ళు అందరూ వేయలేదా?
అవునరా నా బండి ఏది రే?
అరే మస్తు కర్రగా నా బండ.
నేనేసిన నాది. అబ్బా నాది కూడా మస్తు వేడైంది రే.
అగ్గిలో బండలేదు గేసిల్లన్న.
అరే మా చిన్నప్పటి నుంచి గింతేరా, మేము మంటల బండలేసి ఎవ్వరిది ఎక్కువ ఉడకైందని ఊంచి చూసేటోళ్ళం. సుర్రు అంటే చూడు, ఎవ్వరిది ఎక్కువ సుర్రు అంటే వాళ్ళే గెలిచినట్టు.
అబ్బా ఆ బండ మీద ఉంచితేనే అంత సురని, ఇప్పుడు నీ బండ మీద చూస్తే ఎంత సురు అంటే సుత్త.
దేవుడా.
No, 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 no.
చెత్త పోడా ఎడికెళ్ళి వచ్చినారా?
అంత ఉప్పు పత్తాందేనా?
ఈడు ఉచ్చబోసిండు.
ఏంటి ఉచ్చ వచ్చిందా?
ఓ టాయిలెట్ నాకు మామూలే పాటు.
నీకు అలవాటు కానీ మాకు అలవాటు కాదు. కానీ కథ అయిపోయినట్టే అయిపోయినట్టే ఇక.
అయిపోయినట్టే.
మంచిగా చేసిల్లుగా పెద్ద బాపు.
మంచిగా చేసేది కారా?
ఏ చిన్ని కూసో కూసో, వాళ్ళందరు తిడతారు, వాళ్ళందరు లేస్తారు.
అయ్యో chinni తప్పిపోతావు, కూర్చో. ఆంజనేయుడు మీద పడతాడు మరి వచ్చి.
వాళ్ళే పెట్టిల్లు కానీ నిన్న లేవు.
ఆంజనేయ
ఈ చూడామణిని నా నాథుడైన శ్రీరాముల వారి
రైటే, నేను ఇంకెవరాక చూడలే మొలుసున్నాయి అనుకో.
చూడమని అంటే ఏంటిదో తెలుసారా పొరగాళ్ళు?
ఆ?
ఉంగరం ఉంగరం గుర్తుగా ఉంగరం ఇచ్చి పంపుతాంది ఆంజనేయంతో.
ఏంటిది?
ఇగో ఇప్పుడు ఆంజనేయుడు మొత్తం లంకని కాల పెడతారు రా.
మన ఊరి ramayanam ఇది మనలోని ramayanam. మన ఊరి ramayanam ఇది మనలోని ramayanam.
మస్తున్నది. మరి రావణసుడు ఏమన్నా కుదిరిండా? నాకైతే నిజంగా రావణసుడు చూసినట్టు అనిపించింది.
మరి అంటే
అంతేనా రా?
నాకైతే చూసిన కొద్దీ చూడబుద్ధి అవుడు, కళ్ళే మూయబుద్ధి కాలే. నాకైతే చెట్టు ఉన్నప్పుడైతే గోంత భయం కాలే.
నీకా నువ్వు పిరికి పిత్తులానువే.
నీకేం తెలుసు, నా మీద వచ్చి చెట్టు పడ్డది తెలుసా, దెబ్బకు నా నిద్ర మత్తులేదైంది.
అక్షయుడు అంజనేయుడు కొట్లాడుకున్నప్పుడు అయితే నాకు ఘోరం అనిపించింది. హుషారుగా చేసిండు కదా. మళ్ళీ ఎక్కడెక్కడికో వచ్చి చూడు మంచిర్యాల జగిత్యాల నుంచి వచ్చి ఒక్కొక్కరు
ఆ బండ్లు టాటా ఏసీలు పట్టుకొని వచ్చిందట.
కాదు, జింకొచ్చింది అక్క, అది నిజంగా బంగారేనా?
ఏ కాచింది 1 గ్రామ్ గోల్డ్ అనుకుంటా కా బావా?
నువ్వు నిజంగా బంగారుదేనా పిసదానా?
కాదు, మరి సీత దగ్గర ఇట్లా గీత ఎందుకు గీసిండు?
అట్లా గీత గీసి ఎందుకు దాటకంటాడు?
ramayanam జరగంగానే పంది లెక్క నిద్రపోతుంది.
ఓ పిసదాన, లక్ష్మణుడు రాముని కోసం పోయినప్పుడు సీత ఒక్కటి ఉంటది కానీ కావాలి ఉంటదని కావాలని గీత గీసిండు.
కూరికింది.
రామ్ రేటు వెండు మరి. సీత బంగారు జింక కావాలన్నదా అనిపిస్తానా, అందుకే దాన్ని పట్టి కత్తా అని పోతాడు. సీత కోసం రాముడు అంత రిస్క్ పడుడు అవసరమా?
నువ్వు మంచిగా ఉన్నావు. ఇక సీత కోసం కాకుండా మంది కోసం దాన్ని అని.
అయినా రామునికి సీత ఏమైతుంది?
అవ్వా అవ్వా, ramayanam అంతా చూసి రామునికి సీత ఏమైతుంది అంట వానే.
చెత్త పూరికినా.
కోరిక.
అమ్మ నీ పొల్లకున.
మన ఊరి ramayanam, ఇది మనలోని ramayanam.